Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు కోడిగుడ్డు వంకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా నేను ఒక కళాయి తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు వేసుకొని ఉడికించి పెట్టుకున్న ఐదు కోడిగుడ్లను వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ కోడిగుడ్లను మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటం అనే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలను ముందుగానే కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, లేకపోతే వంకాయ ముక్కలు అనేవి నల్లగా వచ్చేస్తాయి. ఇప్పుడు వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని, మీడియం సైజు ఒక టమాటా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలండి మీడియం టు లో ఫ్లేమ్లో వంకాయలు ఇలా మెత్తగా మగ్గే వరకు మనం మనం మగ్గించుకోవాలి. వంకాయలను ఉడికించుకోవాలి. వంకాయలు ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోనే కర్రీకి తగినంత కారం, ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషాలండి ఆయిల్లో ఈ కారం, ధనియాల పొడిని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందే నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండు పులుసును కూడా పోసుకోవాలి. పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక అర గ్లాస్ అంత టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ను కూడా వేసుకోవాలి.
ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కర్రీ అనేది దగ్గర పడే వరకు, పులుసు అనేది చిక్కగా వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే కర్రీ అనేది మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఎనిమిది వరకు వేసుకోవాలి. అలాగే కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి అనేది కచ్చా పచ్చగా దంచి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎవరు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే వంకాయలోనే కాదండి, ఏ కర్రీలో అయినా, పులుసు కర్రీలో కానీ ఫ్రైలో కానీ అల్లం వెల్లుల్లి అనేది కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొత్తిమీర వెల్లుల్లి మొత్తం కలిసేలాగా మొత్తం కర్రీని కలుపుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకుంటే మనకి చిక్కటి వంకాయ కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలతో కానీ, రైస్తో కానీ, చపాతీ కానీ దేంతో తిన్నా కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.